ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో సాధారణంగా చురుకుదనం, కొత్త ఆలోచనలు, స్పష్టమైన నిర్ణయాలు మరియు స్వతంత్ర భావనతో మెరిసేలా ఉంటుంది. 23న కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. వ్యక్తిత్వం కొంచెం లోతైన ఆలోచనల వైపు మొగ్గు చూపుతుంది. 24న ఇతరులతో మాట్లాడే తీరు మరింత హృదయపూర్వకంగా మారి మీ మాటలకు విలువ పెరుగుతుంది. 25న మీలో ఉన్న సృజనాత్మకత ముందుకు వెళ్లి పనులు వేగంగా పూర్తి చేసే ధైర్యం పెరుగుతుంది. 26న కొంత సమతుల్యత అవసరమైనా మీ తెలివితేటలు, చాకచక్యం, ఆత్మవిశ్వాసం మీ వ్యక్తిత్వాన్ని మరింత ప్రత్యేకంగా చూపిస్తాయి. మొత్తం మీద ఈ 4 రోజులు కుంభరాశివారి సహజమైన ఆలోచనాశక్తిని, స్వతంత్రతను, సృజనాత్మకతను ఇంకా బలంగా బయటపెడతాయి. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో మరింత లోతుగా చూస్తే ఈ రోజులు మీ అంతర్గత శక్తిని వెలిగించేలా పనిచేస్తాయి. 23న మీరు మీ అభిప్రాయాలను ధైర్యంగా చెప్పే ధోరణి పెరుగుతుంది. ఏ విషయం మీదైనా ప్రత్యేక కోణంలో ఆలోచించి మీకంటూ ఓ స్టైల్ చూపిస్తారు. 24న మీ వ్యక్తిత్వంలో ఉన్న మృదుత్వం, సహాయం చేయాలనే మనసు బయటపడుతుంది. మీరెవరినైనా ప్రోత్సహించినా వారు మీ మాటలను సీరియస్గా తీసుకుంటారు. 25న మీలోని ముందుచూపు మరింత చురుకుగా మారి ఇతరులకు కనిపించని అవకాశాలను కూడా గుర్తించగల శక్తి పెరుగుతుంది. 26న మీ వ్యక్తిత్వంలో చిన్న చిన్న స్ఫురణలు, ఆకస్మిక ఆలోచనలు పెద్ద నిర్ణయాలకు దారితీసేలా చేస్తాయి. ఈ 4 రోజులు మొత్తం మీద కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం, ఆలోచనల స్పష్టత, ఇతరుల కంటే వేరుగా ఆలోచించే తత్వం, అలాగే తమ దారిలో నడిచే ధైర్యం
మరింత బలపడే కాలంగా నిలుస్తాయి. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో మరింత విస్తరించి చూస్తే ఈ రోజుల్లో మీలోని స్వతంత్ర భావన, సాధారణానికి భిన్నంగా ఆలోచించే తత్వం శిఖరానికి చేరుతుంది. 23న మీరు ఏ విషయాన్నైనా లోతుగా విశ్లేషించి మీకే మీరు స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉంటారు. మీ మాటల్లో ఆకర్షణ, మీలో ఒక ప్రత్యేక మెరుగులు కనిపిస్తాయి. 24న మీ వ్యక్తిత్వంలో సామాజికత పెరిగి ఇతరులతో చర్చలు జరపడం, మీ ఆలోచనలను పంచుకోవడం మరింత సులభంగా అవుతుంది. 25న మీలోని స్వతంత్రమైన స్వభావం మరింత బలపడుతుంది. మీరు చేయాలనుకున్న పనులు ఎవరి ప్రభావం లేకుండా చేసేందుకు ధైర్యం చూపుతారు. ఈరోజు మీ ఆలోచనలు మరింత సృజనాత్మకంగా, వేగంగా పనిచేస్తాయి. 26న మీ వ్యక్తిత్వంలో కొంచెం మౌనం, లోతైన ఆలోచన, మీకు మీరే సమయం ఇవ్వాలనే కోరిక ఎత్తుగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీ నిర్ణయాలు చాలా బలంగా, స్పష్టంగా ఉంటాయి. మొత్తానికి ఈ 4 రోజులు కుంభరాశివారి ప్రత్యేకమైన తెలివితేటలు, భావోద్వేగ నియంత్రణ, కొత్తదనాన్ని వెతికే మనస్తత్వం మరియు తమదైన మార్గం సృష్టించుకునే ధైర్యాన్ని పూర్తిగా ప్రతిబింబించే రోజులుగా నిలుస్తాయి.
కుంభరాశివారి వ్యక్తిత్వం ఈ 23, 24, 25, 26 తేదీల్లో ఇంకా మరింత చక్కగా వెలుగులోకి వస్తుంది. ఈ రోజుల్లో మీరు మీకున్న స్వేచ్ఛను, స్వతంత్రతను ఎంతగా ప్రేమిస్తారో స్పష్టంగా కనిపిస్తుంది. 23న మీరు ఏ విషయం మీద పరిమితులు పెట్టుకోకుండా మీ విశ్లేషణా శక్తితో సమస్యలకు కొత్త కోణంలో పరిష్కారాలు కనుగొంటారు. 24న మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా ఉంది. మాటల్లో నమ్మకం, ప్రవర్తనలో శాంతి, ఆలోచనలలో పరిపక్వత కనిపిస్తుంది. 25న మీలోని విజనరీ స్వభావం పీక్కి చేరి భవిష్యత్తు గురించిన ప్రణాళికలు స్పష్టమవుతాయి. ఇతరులు అనుకోని అవకాశాలు మీకు సులభంగా కనిపిస్తాయి. 26న మీరు కొంచెం ఒంటరిగా ఉండాలని అనుకున్నా ఆ ఆత్మపరిశీలన సమయంలో మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకుంటారు. మీ భావాలను సమతుల్యం చేసుకునే శక్తి పెరుగుతుంది. మొత్తం మీద ఈ రోజుల్లో కుంభరాశివారు బుద్ధిమత్త, హ్యూమర్, స్పష్టత, అలాగే ఆత్మపరిశీలన అనే గుణాలను ప్రదర్శిస్తారు.
ప్రయోగాత్మకత, చురుకుదనం మరియు భావోద్వేగ నియంత్రణ వంటి గుణాలతో మరింత ప్రత్యేకంగా కనిపిస్తారు. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో ఇంకా లోతుగా చూస్తే మీరు చూపించే మానసిక స్థిరత్వం, విభిన్న ఆలోచనలు మరియు ప్రత్యేకమైన వ్యక్తిత్వ ఆకర్షణ మరింత గట్టిగా బయటపడుతుంది. 23న మీరు మాట్లాడే మాటల్లో లాజిక్, మీ నిర్ణయాల్లో స్పష్టత మరియు మీ ప్రవర్తనలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీ వల్ల చుట్టూ ఉన్నవాళ్లకే కొత్త ఉత్సాహం కలిగే అవకాశం ఉంటుంది. 24న మీలోని మానవతాభావం పెరిగి ఎవరికైనా సహాయం చేయాలి అనిపిస్తుంది. మీ హృదయం మృదువుగా మారినా మీ ఆలోచనలు మాత్రం చాలా మెచ్యూర్గా ఉంటాయి. 25న మీ అంతర్గత శక్తి మేల్కొని ఏదైనా పెద్ద ప్లాన్ గురించి ఆలోచించవచ్చు. మీలోనున్న సృజనాత్మకత, కొత్తదనం అన్వేషించే తత్వం మీకు ముందడుగు వేయడానికి సహాయం చేస్తాయి. 26న మీ వ్యక్తిత్వం కొంచెం నిశ్శబ్దంగా లోనికి చూసే స్వభావంతో ఉంటుంది. మీను మీరు అర్థం చేసుకునే ఒక ప్రత్యేక శాంతి మీలో కనిపిస్తుంది. ఈ 4 రోజులు మొత్తం మీద కుంభరాశివారి ప్రత్యేకమైన స్పష్టత, హాస్యభావం, అంచనా వేయలేని ఆలోచనలు, గుండెతో చేసే ప్రవర్తన మరియు భవిష్యత్తు వైపు నడిపే దృక్పథాన్ని బలంగా ప్రతిబింబిస్తాయి. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో ఇంకా లోతుగా పరిశీలిస్తే మీ మనసు ఎంత స్వేచ్ఛగా, ఎంత అంతరిక్షంలాంటి విశాలతతో మడుస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. 23న మీరు సాధారణంగా ఎవ్వరూ ఊహించని ఆలోచనలు చెబుతారు.
మీలోని నూతనత, ఆధునికత ఇతరులకు ప్రేరణగా మారుతుంది. 24న మీ కమ్యూనికేషన్ మరింత బలంగా ఉండి మీ మాటల్లో మంత్రంలా ఆకర్షణ ఉంటుంది. ఎవరికైనా మీతో మాట్లాడితే సంతోషం, నమ్మకం కలుగుతుంది. 25న మీ వ్యక్తిత్వంలో ఒక ఫ్యూచరిస్టిక్ వైబ్ ఉంటుంది. భవిష్యత్తులో జరగబోయే విషయాలను ముందే అంచనా వేసే శక్తి మీలో ఉంటుంది. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్యూషన్తో పాటు లాజిక్ కూడా బాగా పనిచేస్తాయి. 26న మీరు మీ భావాలను అతి సున్నితంగా అనుభవిస్తూ ప్రపంచాన్ని ప్రశాంతంగా గమనిస్తూ గడుపుతారు. మీలో ఒక చిన్న తిరుగుబాటు స్వభావం కూడా కనిపిస్తుంది. మీ దారి మీరు నిర్ణయించుకుంటారు, ఎవరూ ఆపలేరు. ఈ 4 రోజులలో కుంభరాశివారి వ్యక్తిత్వం మొత్తం ప్రత్యేకత, స్వేచ్ఛ, మేధస్సు, హృదయపూర్వకత, స్పష్టత, లోతైన ఆలోచన మరియు ఏదైనా కొత్తది ప్రయత్నించే ధైర్యం ఆల్ కలిసి ఒక అద్భుతమైన శక్తిగా వెలిగిపోతాయి. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో ఇంకా విస్తారంగా గమనిస్తే మీరు చూపించే శాంతి, స్పష్టత మరియు మానసిక బలం ఈ 4 రోజుల్లో మరింత పీక్కి చేరతాయి. 23న మీరు ఎక్కడ ఉన్నా అక్కడ మీ ఆలోచనలు కేంద్ర బిందువుగా మారతాయి. ఇతరులకు కనిపించని వివరాలు కూడా మీరు చురుకుగా గుర్తిస్తారు. 24న మీ వ్యక్తిత్వంలో ఉన్న హృదయపూర్వకత, నిజాయితీ మరింత మెరిసి మీ ప్రెజెన్స్ చుట్టూ ఉన్నవాళ్లకి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. 25న మీలోని నవీనత, వైవిధ్యాన్ని ప్రేమించే స్వభావం బలంగా బయటపడుతుంది. కొత్త పనులు, కొత్త మార్గాలు, కొత్త ఆలోచనలను ప్రయత్నించాలనే ఉత్సాహం పెరుగుతుంది. 26న మీరు మీ భావాలను అతి శాంతితో, అతి స్పష్టతతో సమతుల్యం చేస్తారు. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తుపై మంచి ప్రభావం చూపగల శక్తిని కలిగి ఉంటుంది.
ఈ 4 రోజులు మొత్తం తీసుకుని చూస్తే కుంభరాశివారి వ్యక్తిత్వం ప్రకృతి వలె మార్పులతో కూడిన విశాలమైన మనస్సు, లోతైన మేధస్సు, సృజనాత్మకత, శాంతి, ఫ్యూచరిస్టిక్ విజన్ మరియు ఎవరి పద్ధతులను కాదు తమదైన దారిని ఎంచుకునే అసలైన స్వతంత్రతను ప్రతిఫలిస్తుంది. మీరు ఈ రోజుల్లో మరింత స్పష్టతతో మాట్లాడతారు, ఖచ్చితత్వంతో ఆలోచిస్తారు, ధైర్యంగా ముందడుగు వేస్తారు, అంతర్గతంగా మరింత బలపడతారు. కుంభరాశివారి వ్యక్తిత్వం 23, 24, 25, 26 తేదీల్లో ఇంకా లోతుగా విపులంగా చూస్తే ఈ కాలం మీ అసలు స్వరూపాన్ని మరింత స్పష్టంగా ప్రపంచానికి చూపించే సమయం. 23న మీలో దాగి ఉన్న విశ్లేషణా శక్తి, నిర్ణయాలను శాంతిగా తీసుకునే తీరు మరియు ఏ పరిస్థితినైనా భావోద్వేగాలకు లోనవ్వకుండా చెప్పగలిగే ధైర్యం స్పష్టంగా వెలుగులోకి వస్తుంది. మీ ప్రెజెన్స్ ఇతరులకు స్థిరత్వం, ఆలోచనలకు దారితీసేలా పనిచేస్తుంది. 24న మీరు మరింత భావప్రధానంగా, అనుకంపతో, హృదయపూర్వక స్వభావంతో కనిపిస్తారు. మీ మాటలు ఎవరి మనసునైనా సాంత్వనపరిచే శక్తిని కలిగి ఉంటాయి. ఈరోజు మీలోని అసలైన హ్యూమానిటేరియన్ స్వభావం చాలా బలంగా ప్రతిబింబిస్తుంది.
25న మీ ఫ్యూచరిస్టిక్ మైండ్ మరింత జీవం పొందుతుంది. మీరు కొత్త విషయాలు ప్రయత్నించడం లేదా కొత్త అవకాశాలను విశ్లేషించడం వంటి పని చేయడానికి సరైన ధైర్యాన్ని కనుగొంటారు. ఈ రోజున మీరు చేయగలిగిన చిన్న మార్పులే భవిష్యత్తులో పెద్ద విజయాలకు మార్గం కావచ్చు. 26న మీరు కొంచెం ఇంట్రోస్పెక్టివ్ మూడ్లోకి వెళ్ళి మీ లక్ష్యాలు, ఆశలు, సంబంధాలు, భవిష్యత్తు గురించి లోతుగా ఆలోచించవచ్చు. ఈ మౌనం మిన్ను బలహీనంగా కాకుండా మరింత బలమైన నిర్ణయాలకు సిద్ధం చేస్తుంది. మొత్తంగా ఈ 4 రోజులు కుంభరాశివారి వ్యక్తిత్వంలో ఉన్న తెలివితేటలు, ఆత్మవిశ్వాసం, హృదయపూర్వకత, శాంతి, అంతర్గత బలం, స్పష్టతతో కూడిన కమ్యూనికేషన్, సృజనాత్మకత మరియు భవిష్యత్తు వైపు దూసుకెళ్లే విజన్ను మరింత ప్రకాశవంతంగా చూపించే సమయం. మీ ఆలోచనల్లో ఉన్న ప్రత్యేకత, మీ నిర్ణయాల్లో ఉన్న ధైర్యం, మీ మాట్లాడే తీరు, మీ చూపే నమ్మకం, ఇవన్నీ ఈ కాలంలో మీ వ్యక్తిత్వాన్ని మరింత శక్తివంతంగా, ప్రత్యేకంగా నిలబడతాయి.